ఈరోజు ముందుగా స్పీకర్ సార్ గారికి ధన్యవాదాలు సార్ ఎందుకంటే అవకాశం చాలా రోజులు మేము ఎదురు చూస్తున్నాం మరి మాట్లాడే అవకాశం దొరుకుతుందని మరి ఈరోజు అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నాను మరి మా ప్రాంత సమస్యలని చెప్పడానికి ఆ ప్రాంత వాసులందరూ కూడా ఒక బీదవాన్ని పేదవాన్ని ఇంద్రమ్మ ఇంట్లో ఉండే వ్యక్తిని ఈరోజు చట్టసభలో పంపించారు మరి ఈ చట్టసభలో పంపించడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం వారందరికీ కూడా హృదయపూర్వకంగా రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాను అధ్యక్ష సార్ మా ప్రాంతంలో చాలా సమస్యలు ఉన్నాయి ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా వెనుకబడిన జిల్లా అని చాలామంది మాట్లాడుతూ పోయారు కానీ ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో విస్మించడం అనేది జరిగింది విద్యపరంగా కావచ్చు వైద్యపరంగా కావచ్చు వ్యవసాయ పరంగా కావచ్చు అగ్రభాగంలో ఆదిలాబాద్ జిల్లా మరి ఆ ప్రాంతాన్ని అన్ని రకాలుగా వెనుక నెట్టేయడం అనేది జరిగింది నా నియోజకవర్గం ఖానాపూర్ నియోజకవర్గంలో మరి పూర్తి స్థాయిలో అడవులతో కూడుకున్న జిల్లా కలవ కవల్ టైగర్ జోన్ ఏరియా ఆ ప్రాంతంలో మరి ఆనాడు కాంగ్రెస్ హయాంలో కట్టిన కడెం ప్రాజెక్ట్ మరి ఇప్పటివరకు కూడా దాని యొక్క మరమ్మతులకి ఎలాంటి నోచుకోలేదు మరి ఆనాటి ఐటీ శాఖ మంత్రివర్యులు తారక రామరావు గారికి ఆ కడెం ప్రాజెక్ట్ ఎక్కడ ఉంటుందో తెలియడం పరిస్థితి రెండు సార్లు తిగడానికైనా కనీసం గ్రీసుకు కూడా డబ్బులు పెట్టడం పరిస్థితి మరి ఈసారి గౌరవ ముఖ్యమంత్రి మరి మొట్టమొదటిసారిగా మా ప్రాంతానికి రావడం మరి మా ప్రాంతం నుంచే అభివృద్ధికి శ్రీకారం చుట్టడం ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ఉమ్మడిదిలాబాద్ జిల్లా పక్షాన కానపర ప్రజపక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష ఎందుకంటే మేము చెప్పిన వెంటనే కడెం ప్రాజెక్టు మరమ్మతుల కోసం ఐదు కోట్ల నలభై ఆరు లక్షలు సాంక్షన్ చేయించడం అనేది జరిగింది అదేవిధంగా సదర్మఠ కెనల్ నిర్మాణం కోసం మనుని అనౌన్స్మెంట్ చేయడం అనేది జరిగింది దాంతోపాటు మా ప్రాంతంలో నీటి సమస్య అత్య అత్యధికంగా ఉంటుంది మరి మిషన్ భగీరథ ద్వారా మేము ఇంటింటికి నల్ల నీళ్ళు ఇస్తామని చెప్పారు కానీ ఏ ప్రాంతంలో కూడా నీళ్లు రాక మరి చాలామంది ఎండాకాలం వస్తే ఎడ్ల కట్టలు పట్టు ఎడ్ల బండ్లు పట్టుకొని మరి సుధుర ప్రాంతంలోకి పోయి నీళ్లు తీసుకొచ్చేట పరిస్థితి ఆదరాబాద్ జిల్లాలో కనబడుతుంది మరి గట్టెబలి కావచ్చు దొడద కావచ్చు చాలా ప్రాంతాలు మారుమూల ప్రాంతాల్లో మరి నీటి సమస్యలు ఉన్నాయి అందుకే మొన్న గౌరవ ముఖ్యమంత్రి అర్థ మంత్రివర్యులు కూడా మరి అరవై కోట్లు సాంక్షన్ చేయించడం జరిగింది కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా మా ప్రాంతంలో మరి వ్యవసాయ పరంగా కడేం ప్రాజెక్టుతో పాటు సదర్మఠ అదేవిధంగా చిక్మన్ ప్రాజెక్ట్ అదేవిధంగా మతడి ప్రాజెక్ట్ చాలా ప్రాజెక్టులు కట్టారు మరి మిషన్ కాకుతాయి పేరు మీద మేము పూడికి తీస్తాం కాలువలు నిర్మిస్తామని చెప్పారు కానీ కోడి గెలిగినట్టు గెలికేసి పూర్తి స్థాయిలో వదలారు తప్ప ఎక్కడ కూడా ఆ మిషన్ పగర్ ద్వారా ఎక్కడ కూడా ప్రయోజనం చేకూరలేదు కాబట్టి ఆ ప్రాంతంలో ఆ యొక్క ఇప్పటికైనా మన ప్రభుత్వం మిగతా ఏవైతే కాలువ నిర్మాణ పనులు ఉన్నాయో వాటిని వెంటనే పూర్తి చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను అదేవిధంగా మా ప్రాంతంలో వైద్యపరంగా చాలా అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి మరి ఉట్టూరు ప్రాంతంలో డిహెచ్సి హాస్పిటల్ని ఏర్పాటు చేశారు అదేవిధంగా పోయినసారి మదర్ చైల్డ్ హాస్పిటల్ని శాంక్షన్ చేశారు మరి గౌరవ ఆనాటి వైద్య శాఖ మంత్రి మేము ఆనాడు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతే కనీసం మమ్మల్ని కలవనియకుండా చేశారు పోలీసుని అడ్డు పెట్టుకుని చేశారు కానీ ఈరోజు ఉట్నూరు కేంద్రం అనేది మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే సేకర్ జిల్లా కేంద్రంగా చెప్పేటువంటి ఏజెన్సీ ప్రాంతం ప్రాంతం అక్కడ మదారి చైల్డ్ హాస్పిటల్ సాంక్షన్ అయితే దాన్ని కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది దాని యథావిధంగా మళ్ళీ పునర్నిర్మాణం అక్కడ సాంక్షన్ చేయాలి ఎందుకంటే ల్యాండ్ కూడా అలాట్మెంట్ చేయడం జరిగింది అదేవిధంగా ఊట్నూరులో మత్తు డాక్టర్ సంబంధించిన డాక్టర్లు కావచ్చు ఆర్థోపేషియన్ కావచ్చు అదేవిధంగా గైనకాలజిస్ట్ కావచ్చు ఈ పోస్టు కూడా పూర్తి స్థాయిలో వేకెంట్స్ ఉన్నారు అధ్యక్ష ఎందుకంటే తప్పకుండా అక్కడ భర్తీ చేయాలి అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో మరి నిన్న గౌరవ శాసనసభ్యులు ఒక అంటే మొన్న మాట్లాడారు కానీ మళ్ళీ ఇంకొకసారి మిమ్మల్ని గుర్తు చేసిన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం మళ్ళీ అధికారంలో రావాలనే ఆలోచనతో దాన్ని ఆర్భాటంగా పోయి ఇనగ్రేషన్ చేశారు కానీ అక్కడ సిబ్బంది మాత్రం ఒక్కరిని కూడా నియమించలే ఇప్పటికీ ఆ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పూర్తి స్థాయిలో అలాగే ఉంది కాబట్టి ఇమీడియట్లీ దాంట్లో పూర్తి స్థాయిలో సిబ్బందిని నియమించాలని విజ్ఞప్తి చేస్తున్నాను అదేవిధంగా మా ప్రాంతంలో మరి చా అదేవిధంగా ఆదివాసుల సమస్యలు మరి పోడు భూములకు సంబంధించిన అంశం మరి నేను కూడా గతంలో పేసకోడికి పనిచేశా మరి తీర్మానాలు చేశాం మరి పంపించాం మరి ఎలక్షన్ కంటే ముందు పట్టాలు ఇస్తామని ఒక్కొక్కరు నాలుగు ఎకరాల పొజిషన్లు ఉంటే వాళ్ళకి కేవలం పది గుంటలు ఇరవై గుంటలు పట్టాలు ఇచ్చేసి చేతులు దులుపుకున్నారు కానీ ఎవరు కూడా పోడు భూములకు పరిణామాలకు సంబంధించిన పట్టాలు రాలేదు కాబట్టి తప్పకుండా వాటి మీద కూడా ఇమీడియట్లీ పోడు భూములకు సంబంధించిన సమస్యను పరిష్కారం చేస్తారని అదేవిధంగా ఇంకో సమస్య ఆనాడు కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఐటీఐలు ఏర్పడినాయి నగరం కావచ్చు భద్రచలం కావచ్చు అదేవిధంగా ఊటునూరెడ్ ఈడే కావచ్చు కానీ ఇప్పటి వరకు కూడా దానికి సిబ్బంది నియమించలే అది ఉన్నటువంటి సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో తీసేసి మళ్ళీ రిక్రూట్మెంట్ చేయకుండా పూర్తి స్థాయిలో యథావిధిగా ఉంది ఆ దాన్ని పూర్తి స్థాయిలో మళ్ళీ ఇది చేయాలని కోరుకుంటూ మరి ఒట్టూరు కళాశాలలో ఆనాడు డిఎడ్ కళాశాల ఉండే డిఎడ్ కళాశాలని కూడా పూర్తి స్థాయిలో మళ్ళీ యథావిధిగా కొనసాగించాలి బిఎడ్ కళాశాల ఏర్పాటు చేస్తారు కానీ సిబ్బంది ఇప్పటివరకు నియమించలేదు అదేవిధంగా జీవో నంబర్ త్రీ అధ్యక్ష మేము ఆనాడు ఆ ప్రాంతంలో ఉద్యోగాలు రావాలంటే వెనుగడ ప్రాంతంలో తప్పకుండా జీవో నంబర్ త్రీ ప్రకారం ఉద్యోగాలు వస్తుండే మరి ఆ జీవో నెంబర్ త్రీని ఆయన ప్రభుత్వం ఎత్తివేయడం అనేది జరిగింది తప్పకుండా యథావిధిగా జీవో నెంబర్ త్రీని అదేవిధంగా కొనసాగించాలి అదేవిధంగా ఇంకొకటి సమస్య ఏజెన్సీ ప్రాంతం అంటే అక్కడ ఆదివాసులు అందరం మా లీడర్లు కావచ్చు అందరు కాదు చాలా సందర్భాల్లో మాట్లాడుతుంటారు మరి నాన్ ట్రేబల్ సమస్య మరి ఆనాడు పహనీలు ఇచ్చిన ప్రభుత్వం మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత సార్ ఒకటే నిం సమస్య బీఆర్ఎస్ అధికారంలో వచ్చిన తర్వాత మరి ఏజెన్సీ ప్రాంతంలో నాన్ ట్రేబల్కి పహనీలు ఇవ్వడం కానీ అదేవిధంగా వాళ్ళకి బ్యాంక్ రుణాలు ఇవ్వడం కానీ బ్యాన్ చేయడం అనేది జరిగింది మేము బాబాసాబు అంబేద్కర్ చట్టాన్ని మేము గౌరవిస్తాం పిప్ గౌరవిస్తాం కానీ కానీ అక్రోడి యొక్క సంబంధించిన సమస్య ఏదైతే ఉందో మరి వాళ్ళందరూ కూడా గతంలో బ్యాంక్ రుణాలు ఇస్తే దాన్ని పూర్తిగా బ్యాన్ చేయడం అనేది జరిగింది గతంలో హరీష్ రావు గారు వచ్చి మరి ఉట్ూర్లో మీటింగ్ పెట్టి మీ అందరికి పట్టలు ఇప్పిస్తాం మీ సమస్యని పరిష్కారం ఇస్తామని మాట మాట్లాడే తప్ప కేవలం ఊర్ల కోసం మాట్లాడే తప్ప నిజంగా ఆ సమస్యని పరిష్కారం చేయడానికి మాట్లాడేది అధ్యక్ష కాబట్టి మేము కోరుకునేది ఒకటే ఈ రోజు నాన్ ట్రెబల్ చట్టాన్ని ఒకవైపు రక్షిస్తూనే అక్కడ నాన్ ట్రెబల్ సోదరులకి మరి ఏజెన్సీ చట్టాలను కాపాడుతూనే అక్కడ నాన్ ట్రెబల్ సోదరులు కూడా ఆ యొక్క సమస్యని బ్యాంక్ రుణాలు ఇచ్చేటట్టు మీరు ప్రయత్నం చేస్తారని నేను కోరుకుంటూ మరి జీవో నెంబర్ త్రీ కావచ్చు అదేవిధంగా ఆ ప్రాంతంలో ముఖ్యంగా టైగర్ జోన్ సమస్య మరి కనీసం అడవికి కట్టెలకు వెళ్ళినటువంటి పరిస్థితి మరి పారెస్ట్ అధికారులు చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు అదేవిధంగా రిన్యువల్ రోడ్స్ మా ప్రాంతంలో రోడ్లని కనీసం గతంలో ఇరవై సంవత్సరాల క్రితం వేసిన రోడ్లని కనీసం మళ్ళా మేము రోడ్లు రెన్యువల్ రైల్ చేస్తామంటే కనీసం రోడ్లు లేనిటువంటి పరిస్థితి కాబట్టి తప్పకుండా మా యొక్క మా ప్రాంతంలో పారెస్ట్ సమస్యని పరిష్కరిస్తారని అదేవిధంగా బిఎడ్ కళాశాల అదేవిధంగా మిగతా అన్ని అంశాల మీద ప్రత్యేకమైన దృష్టి సారిస్తారని మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసు సెలవు తీసుకుంటున్న అధ్యక్ష ధన్యవాదాలు